హలో హాయ్, నేను మిశ్రాని. ఇప్పుడు నేను మాతో మార్నింగ్ టైం రైస్ ఎక్కువ చేసినాం అనమాట. అయితే నేను బిర్యానీ చాలా ఈజీగా ఈ ప్లేట్లోనే బిర్యానీ మొత్తం కనిపిస్తుంది అనమాట, అట్లా చూపిస్తున్నా. అయితే ఇక్కడ ఏం తీసుకున్నా అంటే చికెను, నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, పసుపు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఉప్పు, ఇది గరం మసాలా అనమాట. అది ధనియాల పొడి, చెక్క, లవంగ, ఇలాచి అనమాట. ఇది ఇందులో నార్మల్గా చెక్క, లవంగ, ఇలాచి, ఇది మిర్చి పౌడర్, ఉల్లిగడ్డ అండ్ మెంతి కూర, నిమ్మకాయ అనమాట. ఇవి వీటన్నింటిని మనము ఇప్పుడు కలిపేసుకోవాలి పెరిగేసుకొని. నిమ్మకాయలు పక్కకు పెట్టుకుందాం, తర్వాత విండుకుందాం. ఇవన్నీ కలుపుదాం ఫస్ట్. మొత్తం ఒకసారి నేను చెప్పిన అన్నీ చూసుకోండి. మెంతి కూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి, ఉప్పు, గరం మసాలా అండ్ మసాలా దినుసులు, మిర్చి పౌడర్, ఉల్లిగడ్డ. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే వీటన్నిటిని మనం కలిపేసుకోవాలి. ఈజీగా అయిపోతుంది అనమాట ఇది. మళ్ళీ బిర్యానీ సేమ్ బిర్యానీ ఎట్లుంటుందో అంతకన్నా మంచి టేస్ట్ ఉంటుంది కరెక్ట్గా చేసుకుంటే. ఇప్పుడు మనం దీంట్లో గ్రైండింగ్ ప్రాసెస్ అవన్నీ ఏముండవు, డైరెక్ట్ ఇట్లే కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం నిమ్మకాయ పిండుకోవాలి. మనకు పులుపుకి ఎంత సరిపోతే అంత పిండేసుకోవాలి. ఇంకా బిర్యానీ మొత్తం ఇన్నే రెడీ అయిపోతుంది అనమాట. ఓన్లీ మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి ఉల్లిగడ్డ వేయించుకోవాలన్నమాట, అంతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీనిలో మనం కొంచెం నెయ్యి వేసుకుంటున్నాం. ఇందులో నెయ్యి చిక్క ఇది కరగబెట్టుకొని వేసుకోండి మీరు. అండ్ పెరుగు, ఓకే, నెయ్యి ఇంకా కొంచెం వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మొత్తాన్ని కలుపుకోవాలి.
అయిపోయింది మనకు బిర్యానీ, ఇక్కడనే రెడీ అయిపోయింది సగము. ఇప్పుడు ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు నేను గిన్నెలో ఆయిల్ వేసుకుంటున్నా. నెయ్యి ఆల్రెడీ మనం చికెన్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ, ఇది కొంచెం వేగాలన్నమాట, బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి ఉల్లిపాయ. ఓకే, ఉల్లిపాయ అయితే మనకు బిర్యానీలోకి మనం ఎట్లా వేయించుకుంటాం అట్లా వచ్చేసేయాలి. నెక్స్ట్ ఇందులో మనం ఇప్పుడు ఆ చికెన్ని వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం హాఫ్ వరకు ఉడికిపోవాలన్నమాట చికెన్ మనకి, అంటే ఉడకాలి పీసులు బాగా. ఇది ఉడికించుకుందాం. ఇప్పుడు మనకు ఒక చిట్కా అనమాట, మనకు చికెన్కి ఉప్పు పట్టుకోవాలంటే కొంచెం వంట సోడా వేసుకోవాలి, కొద్దిగా వేసుకుంటే రోస్ట్ కూడా బాగా అయితే అండ్ ఉప్పు కారం పట్టుకుంటుంది. ఓకే, ఇది కలిపేసుకుందాం. కొంచెం వేసుకోవాలి వంట సోడా. ఒకసారి చూడండి, మొత్తము దగ్గరికి అయిపోయిందనమాట. ఇంకా ఆయిల్ అయితే ఉండాలి మనకి ఇప్పుడు బిర్యానీ కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రైస్ని దీని మీద వేసేసుకోవాలి, కలపకుండా వేసేసుకుందాం. ఓకే, నార్మల్ రైస్ని నేను వేసేసుకున్నా దీనిపైన. ఇంకా మనం కలరు అవి ఏం అవసరం లేదు ఈ రైస్లోకి. కొత్తిమీర పుదీనా వేసేసుకొని అండ్ మళ్ళీ కొంచెం నెయ్యిని వేసుకుందాం పైన. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఆ దమ్ముకంతా కింది నుంచి మనకు ఆ రసం మొత్తం చికెన్ రసం అన్నానికి పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. ఇంకోటి నేను స్టీల్ గిన్నె తీసుకున్నా కాబట్టి పెంకు కూడా మనం కింద పెట్టుకోవచ్చు, పెంకేసుకొని మరి. ఓకే, చికెన్ పీస్ అయితే ఇంకా కొంచెం వాటరీగా ఉంది, అయితే మనం ఇప్పుడు పెంకేసుకొని పెట్టుకోవచ్చు మాడిపోకుండా. నార్మల్ గిన్నెలు అయితే మాడిపోవు, స్టీల్ గిన్నె అయితే పక్కా మాడుతుంది కాబట్టి పెంకేసుకోవాలి కింద.
ఓకే, నాకైతే నేను చూసుకున్నాను అనమాట చికెన్ ఎంతవరకు వచ్చిందని. ఇట్లా డ్రై రోస్ట్ అయిపోయినాయి. అది ఇంకోటి, ఇంత డ్రైగా కావాలంటే కంపల్సరీ మీరు కొంచెం సోడా అయితే వేసుకోవాలి. ఇట్లా పీస్, బిర్యానీ పీస్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొందరు ఇట్లనే పెట్టేసుకుంటారు రైస్, కానీ నేనైతే ఇది మొత్తాన్ని కలిపి చూపించుకుంటాను. ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇది కలుపుకుందాం మొత్తం రైస్ని. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన మెంతి కూర చికెన్ బిర్యానీ రెడీ. మీతోన్న రైస్ ఉంటే మాత్రం ఈ బిర్యానీని తప్పకుండా ట్రై చేయండి. అసలు బిర్యానీ కన్నా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకోటి పీసులు కూడా రోస్టెడ్ ఉంటాయి. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. యమ్మీ అనమాట ఇది.